పట్టుదలకు మారుపేరు దుర్గాబాయి దేశ్ముఖ్. దుర్గాబాయి దేశ్ముఖ్ గురించి తెలుసుకుందాం. తల్లికే చదువు నేర్పిన గొప్ప వ్యక్తి దుర్గాబాయి. దుర్గాబాయి 1909 జూలై 15వ తేదీన రాజమండ్రిలో జన్మించారు. తల్లి కృష్ణవేణమ్మ, తండ్రి రామారావు. ఆమె తాతగారు పోలీసు శాఖలో సూపరింటెండెంట్గా పనిచేశారు. ఆయన కందుకూరి వీరేశలింగం పంతులు గారికి మిత్రుడు. పరోపకారం చేయాలని, మహిళలను ఉద్ధరించాలని ఆమె నిశ్చయించుకున్నారు. 10 ఏళ్ల వయసు వచ్చే నాటికి హిందీ భాషపై పట్టు సాధించారు. 1922లో ఆంగ్ల విద్యపై పోరాటం చేశారు. 1923లో కాకినాడలో హిందీ బాలికా పాఠశాల స్థాపించారు. గాంధీజీ పిలుపు మేరకు స్వాతంత్ర ఉద్యమంలో అడుగుపెట్టారు. గాంధీజీ స్వాతంత్ర ఉద్యమంలో సహకరించేందుకు ఏర్పాటు చేసిన విరాళాల విషయంలో చురుగ్గా పాల్గొని వసూలు చేయడమే కాక, తన చేతికి ఉన్న బంగారు గాజులను వితరణ గావించిన గొప్ప వ్యక్తి దుర్గాబాయి దేశ్ముఖ్. ఆమె సత్యాగ్రహాలలో కూడా చురుగ్గా పాల్గొన్నారు. వెల్లూరులో జైలు శిక్ష కూడా అనుభవించారు. స్వాతంత్రోద్యమ కాలంలో ఆమె మొత్తంగా 3 సార్లు జైలు శిక్ష అనుభవించారు. చివరిసారిగా మదురై జైలులో శిక్ష అనుభవించినప్పుడు ఆమెకు హత్యా నేరంపై ఉన్న ఖైదీల పక్కసలు కేటాయించడం జరిగింది. ఎంతో మంది మహిళలకు హిందీ భాషను నేర్పి పరీక్షలలో ఉత్తీర్ణులయ్యే వరకు ఆమె సహాయపడేవారు. కార్యదీక్ష, చిత్తశుద్ధి, పట్టుదలకు ప్రతీకగా దుర్గాబాయి నిలిచారు. 1923లో కాకినాడలో జరిగే సభకు నెహ్రూ హాజరైన నేపథ్యంలో ఆయన వద్ద టికెట్ లేని కారణం చేత నెహ్రూని సైతం ఆమె అనుమతించకుండా అడ్డుకోవడంతో ఆమె చిత్తశుద్ధి ప్రపంచానికి తెలిసింది. మహాత్మా గాంధీ ఆంధ్ర రాష్ట్రంలో పర్యటించిన సమయంలో గాంధీజీ ఉపన్యాసాలను ఆమె తెలుగులోకి అనువదించారు. 1930లో జరిగిన ఉప్పు సత్యాగ్రహంలో ఏకే ప్రకాశం మరియు దేశోద్ధారక నాగేశ్వరరావులతో కలిపి మద్రాసులో ఆమె నాయకత్వం వహించారు. గోపరాజు రామచంద్రరావు గారి ప్రోత్సాహంతో దుర్గాబాయి బెనారస్ హిందూ యూనివర్సిటీలో 1933లో మెట్రికులేషన్ పరీక్ష పాస్ అయ్యారు. ఇంటర్ చదివే రోజుల్లో మదన్ మోహన్ మాలవీయ వంటి గొప్ప వ్యక్తి పరిచయ భాగ్యం ఆమె కలిగింది. మద్రాసు విశ్వవిద్యాలయంలో బిఏ ఆనర్స్ పూర్తి చేశారు. లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ లో చదివేందుకు ఆమెకు స్కాలర్షిప్ వచ్చింది. కొన్ని అనివార్య కారణాల వల్ల ఆమె ఇంగ్లాండ్కు వెళ్లి విద్యాభ్యాసాన్ని కొనసాగించలేకపోయారు. ఆ తరువాత ఆంధ్ర విశ్వవిద్యాలయంలో రాజనీతి శాస్త్రంలో మాస్టర్ డిగ్రీ పూర్తి చేశారు. 1937లో ఆంధ్ర మహిళా సభను మద్రాసులో స్థాపించారు. అదే ఏడాది లిటిల్ లేడీస్ ఆఫ్ బృందావన్ అనే పేరుతో బాలల సంఘాన్ని కూడా స్థాపించారు. 1941లో ఆంధ్ర మహిళ అనే పేరుతో ఒక పత్రికను స్థాపించారు. 1942లో మద్రాసు విశ్వవిద్యాలయం నుంచి న్యాయశాస్త్రంలో పట్టా సాధించారు. ఆమె కొన్నాళ్లు మద్రాస్ హైకోర్టు వద్ద న్యాయవాదిగా ప్రాక్టీస్ చేశారు. క్రిమినల్ కేసులు వాదించడంలో గొప్ప ఖ్యాతిని సంపాదించారు. స్వాతంత్రానంతరం ఆమె సుప్రీంకోర్టు న్యాయవాదిగా కూడా వ్యవహరించారు.
దేవదాసి వ్యవస్థ గురించి గాంధీజీకి చెప్పి ఆ సమస్యను పరిష్కరించాలని నిశ్చయించుకొని గాంధీజీ వచ్చేందుకు అవసరమైన 5,000 రూపాయల చందాలను పోగు చేసి ఆమె ఎంతో కష్టపడి గాంధీ గారి సమావేశాన్ని ఏర్పాటు చేశారు. 1946 జూలై 6వ తేదీ నుంచి 1950 జనవరి 24వ తేదీ వరకు రాజ్యాంగ నిర్మాణ సభకు ఆమె సభ్యురాలిగా వ్యవహరించారు. 1951లో జరిగిన లోక్సభ ఎన్నికల్లో పోటీ చేసి విజయాన్ని సాధించలేకపోయారు. ఆమె రాజమండ్రి నుంచి పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేసి 1,40,262 ఓట్లు సాధించారు. ఆమె సమీప ప్రత్యర్థి సిపిఐ పార్టీ అభ్యర్థి కానేటి మోహన్ రావుకు 1,47,706 ఓట్లు వచ్చాయి. ఈ ఎన్నికల్లో 7,444 ఓట్లు తేడాతో దుర్గాబాయి పరాజయం పాలయ్యారు. దుర్గాబాయి భారతదేశం తరపున చైనా దేశంలో పర్యటించినప్పుడు ఫ్యామిలీ కోర్టుల ఆవశ్యకతను తెలుసుకొని మన దేశంలో ఫ్యామిలీ కోర్టులు ఏర్పాటు చేయడంలో కీలక పాత్ర పోషించారు. 1952లో ప్రణాళికా సంఘానికి సభ్యురాలుగా వ్యవహరించారు. 1953 నుంచి 10 ఏళ్ల పాటు కేంద్ర ఆర్థిక సంక్షేమ సంస్థకు అధ్యక్షురాలుగా చేశారు. 1953 జనవరి 22వ తేదీన జవహర్లాల్ నెహ్రూ కుటుంబ సభ్యుల మధ్య దేశ్ముఖ్ను ఆమె వివాహం చేసుకున్నారు. 1953 ఆగస్టులో భారత ప్రభుత్వం స్థాపించిన కేంద్ర సాంఘిక సంక్షేమ బోర్డుకు వ్యవస్థాపక అధ్యక్షురాలుగా సేవలందించారు. 1958లో హైదరాబాదులో ఆంధ్ర మహిళా సభను స్థాపించారు. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో మహిళా వసతి గృహం ఏర్పాటు చేయడంలో ఆమె కీలక పాత్ర పోషించారు. మన రాజధాని ఢిల్లీలో గల బ్లైండ్ రిలీఫ్ అసోసియేషన్ కు అధ్యక్షురాలుగా వ్యవహరించారు. 1971లో ఆంధ్ర విశ్వవిద్యాలయం ఆమెకు గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసింది. 1971లో సాక్షరతా భవన్ ప్రారంభించారు. అదే ఏడాది నెహ్రూ లిటరసీ అవార్డును పొందారు. అదే సంవత్సరం ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థ యునెస్కో నుంచి పాల్ జి హాఫ్మెన్ అనే పేరిట అవార్డు సాధించారు. 1975లో భారత ప్రభుత్వం పద్మభూషణ్ పురస్కారాన్ని అందజేసింది. The Duke of Edinburgh Lectures అనే పుస్తకాన్ని, the Stones That Will Speaketh అనే పుస్తకాన్ని, చింతామణి అండ్ I అనే గ్రంథాన్ని, అదే ఆమె జీవిత చరిత్ర రచించారు. 1981 మే 9వ తేదీన ఆమె హైదరాబాద్లో మరణించారు. 1982లో కేంద్ర ప్రభుత్వం దుర్గాబాయి దేశ్ముఖ్ ముఖ చిత్రంతో 35 పైసల విలువ గల స్టాంపును విడుదల చేసింది. 1983లో కేంద్ర సంక్షేమ బోర్డు దుర్గాబాయి దేశ్ముఖ్ పేరుతో ఒక అవార్డును కూడా నెలకొల్పింది. 2006లో ఢిల్లీలో ఆమె పేరుతో Durgabai Deshmukh College of Special Education స్థాపించారు. ఆంధ్ర విశ్వవిద్యాలయంలో నడుస్తున్న సెంటర్ ఫర్ ఉమెన్ స్టడీస్ కు 2006లో దుర్గాబాయి దేశ్ముఖ్ పేరు పెట్టారు. నేడు ఆమె లేకున్నా మహిళా శిరోమణిగా ప్రజల గుండెల్లో మాత్రం కొలువై ఉన్నారు.